స్థానిక ఉదయగిరి ఆర్ఎంబీ భవనంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తెలుగు తమ్ముళ్లు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సేవకే రాజకీయాల్లోకి వచ్చిన ఏకైక వ్యక్తి ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారే తప్ప విలువలు లేని రాజకీయాలు చేయడం సురేష్ అన్న చేత కాదు అన్నారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు కొండంత అండని కార్యకర్తలు స్వచ్ఛందంగా ప్రభుత్వాలు నమోదు చేసుకున్నారు తప్ప రేషన్ బియ్యం అమ్ముకుని సభ్యత్వాలు చేసుకునేంత స్థితికి పార్టీ దిగజారలేదని, అంత అవసరం కూడా రాలేదని తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే మొట్టమొదటిసారి తొంభై ఐదు వేల సభ్యత్వాలు నమోదు చేయించి నియోజకవర్గంలో చేసే రికార్డు సృష్టించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అని అన్నారు. అమెరికాలో స్థిరపడిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పుట్టిన భూమి మీద మమకారంతో పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు ఇక్కడకు వచ్చారే తప్ప మరొకటి కాదన్నారు. ఎమ్మెల్యే కాకర్ల నాయకత్వంలో నియోజకవర్గం అత్యంత వేగంగా అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుందని, దీనిని ఓర్వలేని కొందరు ప్రజలను పక్కదారి పట్టించేందుకు ప్రతిపక్ష నాయకులు పట్టు పని కట్టుకొని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ మధ్య మా శాసనసభ్యులైన కాకర్ల సురేష్ అన్న గారి మీద అనేక ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద మేము మా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ దీన్ని గట్టిగా ఖండించాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అగ్రిగోల్డ్ కానీ, జామాయిలు కానీ, ఈ రైస్ బియ్యం అమ్మి సభ్యత్వాలు చేయడం అన్నది ఇది కరెక్ట్ కాదండి. ఇది టీడీపీ ప్రభుత్వానికి ఇంకా అంత పరిస్థితి రాదు కూడా ఎప్పటికి ఫ్యూచర్లో కూడాను. ప్రజలు అనుసారంతోనే సభ్యత్వాలు చేయడం జరిగింది. వాళ్ళ ఇష్టానికే వంద రూపాయలు కట్టించి వాళ్ళే మాకు ఇన్సూరెన్స్ చేయండి అని చెప్పని వాళ్ళు మన దగ్గరికి వస్తేనే చేశాము. వైసీపీ వాళ్ళు కూడా వచ్చి సభ్యత్వం చేయండి అని చెప్పని చేస్తేనే మేము చేశాము. అంతే తప్ప ఎమ్మెల్యే గారికి అటువంటి దురుద్దేశం లేదు, రాదు కూడాను. ఆయన లగ్జరీ లైఫ్ ఎప్పుడో చూశారు. ఇక్కడికి వచ్చింది ప్రజలకి న్యాయం చేయాలని అనుక్షణం ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి కోసమై ఆయన తప్పిస్తూ ఉన్నాడు. ఎనిమిది మండలాల్లో రోజుకొక న్యూస్ బయటకు వస్తూ ఉంది. ఇట్లాంటివన్నీ చేసే వాళ్ళకి గట్టిగా ఖండిస్తున్నాం మేము. అందరికీ నమస్కారం.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, గతం రెండు మూడు నెలల నుంచి ఎమ్మెల్యే గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నా వస్తున్నారు. ప్రతి ఒక్కటి చిన్నది కార్యకర్త, పెద్ద కార్యకర్త అందరూ కూడా కలుపుకొని పనిచేపిస్తున్నాడు సురేష్ అన్న. ఈరోజు అతను మీద బురద జల్లుతున్నారు. అవి వాస్తవాలేయో కనుక్కోకుండా ఆ వాస్తవాలు రాస్తున్నారు. అట్లాంటి ఏదన్నా ఉంటే తప్పులేయో నిజాలేయో కనుక్కొని రాయండి. సురేష్ అన్న వరకు అట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలకే పాల్పడుతుంటాడు, అవినీతికి పాల్పడడు. అతను N R I candidate number one candidate మంచి కార్యక్రమాలే చేస్తాడని మేమందరం అనుకుంటున్నాము. ఇట్లాంటి తప్పుడు ఆరోపణల్ని ఏదన్నా వాస్తవం ఉంటే మీరు సాక్ష్యాధారాలతో నిరూపించి ఆ రోజు ఈ ఈ వేదిక పెట్టి ఏదన్నా తప్పు చేశారని ప్రెస్ మీట్ పెట్టండి. కానీ ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే ఇంకా సహించము, కార్యకర్తల మీద తిరగబడతాము. మాకు పెద్ద స్క్వాడ్ అయిపోయింది కదా. ఏదో మీడియా మిత్రులు రాస్తున్నాను కానీ మేము చెప్పేది అట్లాంటి వైఎస్ఆర్సీపీ కానీ కొంత కక్ష సాధింపు రాజకీయ లీడర్స్ కానీ రాజకీయ ఎదుగుదలకి సురేష్ అన్నకి అడ్డుకి ఆడుకోవడం కానీ ఇట్లాంటి వ్యక్తులు సమాచారం ఇవ్వడం మంచిది కాదు. ఇట్లాంటి వాటికి కార్యకర్తలందరం తిరగబడి ఎంత దూరమైనా చర్య తీసుకుంటాం.